అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. వాట్సాప్ హనీట్రాప్ షాక్. 81 ఏళ్ల వృద్ధుడి నుంచి రూ.7,11,000 కొట్టేసిన మాయా మహిళ. హైదరాబాద్ అమీర్పేటకు చెందిన 81 ఏళ్ల వృద్ధుడు, పేరు బహిర్గతం చేయకూడదు, సైబర్ మోసగాళ్ల హనీట్రాప్కు గురై రూ.7,11,000 కోల్పోయాడు. సీనియర్ సిటిజన్స్, రిటైర్డ్ ఉద్యోగులను టార్గెట్ చేసుకుని డబ్బు దోచుకునే ఈ మోసాలు హైదరాబాద్లో పెరుగుతున్నాయి. జూన్ 6 నుంచి ఆగస్టు 8 వరకు ఈ మోసం జరిగింది. బషీర్బాగ్లో నివసించే ఈ వృద్ధుడికి జూన్ మొదటి వారంలో మాయా రాజ్పుత్ అనే మహిళ నుంచి వాట్సాప్ కాల్ వచ్చింది. తెలియని వ్యక్తిగా మాటలు కలిపి మెల్లి మెల్లి అతడిని ముగ్గులోకి దింపింది. ప్రేమిస్తున్నానని, ఇష్టపడుతున్నానని, నువ్వు లేకుండా ఉండలేనని చెప్పి నమ్మించింది. ఈ వయసులో ప్రేమ అనేది గొప్ప విషయంగా అనుకున్న వృద్ధుడు ఆమె మాయలో పడిపోయాడు. రోజూ వాట్సాప్ చాట్లు, గంటలతో గంటలు కాల్స్ మాట్లాడుకునే వరకు వెళ్ళింది. కొన్ని రోజుల తర్వాత మహిళ ఆరోగ్యం బాగాలేదని, ట్రీట్మెంట్కు డబ్బు లేక ఇబ్బందులు పడుతున్నానని చెప్పింది. వృద్ధుడు ఏమీ కాదని, తానున్నానని కొంత డబ్బు పంపి వైద్యం చేసుకోవాలని చెప్పాడు. తర్వాత తనకు ఒక ప్లాట్ ఉందని, రిజిస్ట్రేషన్ చేయాలంటే చేతిలో చిల్లర లేదని చెప్పింది. అప్పుడు కూడా వృద్ధుడు డబ్బు పంపించాడు. కొద్ది రోజులకు తన బంగారం తాకట్టు పెట్టానని, వడ్డీ కట్టకపోతే ఆక్షన్లో పోతుందని విలపించగా మళ్లీ డబ్బు సెండ్ చేశాడు. ఇంట్లో ఎలక్ట్రానిక్స్ వస్తువులు, ఫర్నిచర్ కావాలని కోరడంతో మరింత పంపాడు. ఇలా దఫాదఫా రూ.7,11,200 పంపాడు. ఇది అతడి భార్యతో షేర్ చేసుకున్న 2 బ్యాంకు ఖాతాల నుంచి 6 బ్యాంకు ఖాతాలు, 5 యూపీఐలకు ట్రాన్స్ఫర్ అయ్యాయి. మాట్లాడిన ప్రతిసారీ డబ్బు అడుగుతుండటంతో మోసపోయానని గ్రహించి కుటుంబ సభ్యుల సహాయంతో ఆగస్టు 19న హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ మోసం వల్ల మానసిక ఒత్తిడికి గురైన వృద్ధుడు ప్రైవేట్ సైకియాట్రిక్ హాస్పిటల్లో 4 రోజులు చికిత్స పొందాడు. అతడి భార్య కూడా సోమాజిగూడలోని ఒక హాస్పిటల్లో చికిత్స తీసుకుంది. ఇలాంటి మోసాలు పెరుగుతున్నాయి. జూన్లోనే హైదరాబాద్లో 70 ఏళ్ల రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగి హనీ ట్రాప్కు గురై రూ.38 లక్షలు కోల్పోయాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు: తెలియని వ్యక్తుల నుంచి వచ్చే వాట్సాప్ కాల్స్, మెసేజ్లకు స్పందించవద్దు, ముఖ్యంగా ప్రేమికురాలి లేదా స్నేహితురాలిగా చెప్పుకునేవారికి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సహాయం అడిగినప్పుడు ధృవీకరించుకోండి. డబ్బు పంపే ముందు కుటుంబ సభ్యులు లేదా పోలీసులతో చర్చించండి. ఓటీపీ, బ్యాంక్ డీటైల్స్, ఆధార్, పాస్వర్డ్లు ఎవరితోనూ షేర్ చేయవద్దు. అనుమానాస్పద లింకులు లేదా యాప్లు డౌన్లోడ్ చేయవద్దు.
సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి ప్రభుత్వ క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి. సీనియర్ సిటిజన్స్కు ముఖ్యంగా హెల్ప్ లైన్లు 14567 ఉపయోగించండి.